బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కర్లపూడి వీరాస్వామి గారి జ్ఞాపకార్థం తండ్రి అప్పాయి గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు.
మరి జూమ్ ఎక్కువ అయిపోయింది.
ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని వణుకూరి గంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారెడ్డి గారు పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ పల్టచ్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని సాయంత్రం 6 గంటలకు రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా మీరే స్వయంగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఫోన్ల ద్వారా కానీ లేకపోతే ఇతరుల ద్వారా కానీ సమాచారం ద్వారా పేర్లు నమోదు చేసుకోనకూడదు. మీ తరఫున తప్పనిసరిగా వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో స్వయంగా పాల్గొనాలి. కనపర్తి సుబ్బారావు గారు లింగారావుపాలెం వారిని పళ్ళు సెట్ చేసి పంపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇటు తీసుకొస్తే ఇది చూద్దరుగాండి. ఈ తప్పుకి ఉండండి, అక్కడ ఉండండి. ఇటు వచ్చినప్పుడు చూద్దరు కానీ రానీలే, పిలుస్తున్నారు రానీలే. ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా జ్ఞాపికను బహుకరిస్తున్నారు పమ్మిటి రవీందర్ చౌదరి గారు, PNR online services Hyderabad వారు. వారు బహుకరిస్తున్నటువంటి జ్ఞాపికను బహుకరించవలసిందిగా వేదికపై నుండి ఆహ్వానించవలసిందిగా శివరాం ప్రసాద్ గారు మీ ద్వారా తెలియజేయండి.
టేబుల్ జరగట్లేదు. టేబుల్ అన్నా బయటనా టేబుల్ రావట్లేదు.
గౌరవనీయులు పెద్దలు టీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కురు సుబ్బారెడ్డి గారిని, దగ్గుమల్ల భాగ్యారావు గారు మాజీ జడ్పీటీసీ గారిని, ప్రసాద్ గారిని, రాజశేఖర గారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎయిర్పోర్ట్ శ్రీనివాసరావు గారిని స్వీకరించవలసిందిగా, జత యజమాని తరఫున స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను మేడం లేబ్బా మానేసా.
ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు ఇప్పుడు గిఫ్ట్ స్వీకరించినటువంటి వారు ప్రముఖ ఒంగోలు జాతి పశుపక్షులు. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని మనం ప్రకటించినటువంటి 8 బహుమతులతో పాటు ఆల్రెడీ ఒక బహుమతి బహుకరిస్తున్నారు వారు. వాటితో పాటు మిగిలినటువంటి జతలకు కన్సలేషన్ బహుమతి ఎన్ని జతలు వచ్చినా కూడా 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని వారు బహుకరిస్తున్నారు.
కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు. 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, కోటి రాజ్యం గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి, వెంట వెంటనే రావాలండి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి మీ జతలను వెంట వెంటనే తీసుకురావాలి. 22 జతలకు కూడా ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. ఈరోజు రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, కీలం పద్మానాయుడు గారు, కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, కోటి రాజ్యం గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు కండ్రిక, కోటి రాజయ్య గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. నాలుగో జత వారు రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు కండ్రిక, కోటి రాజ్యం గారు చందర్లపాడు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు దామచర్ల సాంబశివరావు గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డు 4200 అడుగులు. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఇలా పద్మానాయుడు గారు కండ్రిక, కోటి రాజ్యం గారు తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జన్మకులం ఒక చేతితో 3 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇలా పద్మానాయుడు గారు కండ్రిక, కోటి రాజ్యం గారు తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈయన పద్మానాయుడు గారు కండ్రిక, కోటి రాజ్యం గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రావాలి. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఐదో జత రెడీగా ఉండాలి. దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. నాలుగో జత రావాలి. వెల్లుల్లిపల్లి శ్రీనివాసరావు గారు ఉండండి. రాబోయే జత యజమానికి గిఫ్ట్ బహుకరించాలి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 3448 అడుగుల 1 అంగుళం.
హాయ్ గిరి, Hi hi
3448 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
hi hi.
రావాలి, నాలుగో జత రావాలి.
6 క్వింటాల్ బండ బ్రదర్. బండ వెయిట్ వచ్చేసరికి 6 క్వింటాలు.